Welcome to A1TV News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే, హరీష్ రావు చేసిన కృష్ణా నదీ జలాల వ్యాఖ్యలకు టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. నదీ జలాలను ఆంధ్ర ప్రజలు దోచుకుంటున్నారన్న బీఆర్ఎస్ ఆరోపణలకు ప్రజలే ఇప్పటికి బుద్ధి చెప్పారన్నారు. ప్రతి ఏడాది 2 నుంచి 3 వేల టీఎంసీల నీరు ఎటువంటి వినియోగం లేకుండా సముద్రంలో కలిసిపోతున్న వాస్తవాన్ని బీఆర్ఎస్ నేతలు విస్మరిస్తున్నారని విమర్శించారు. సముద్రంలోకి వెళ్లే నీటిని వినియోగించుకోవాలని ఒకప్పుడు కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డి అయినా టీడీపీ నుంచే వెళ్లి ముఖ్యమంత్రులయ్యారని వ్యాఖ్యానించారు.
ఒక సెంటిమెంట్ తో ఆంధ్ర వాళ్ళు ఏదో దోచుకుంటున్నారని మాట్లాడితే ప్రజలు లెసన్ టీచ్ చేశారు, వాస్తవం కాదని. 2000 3000 టీఎంసీలు గోదావరి నీళ్లు average minimum 2000 TMC per annum సంవత్సరానికి సముద్రంలో కలిసిపోతుంది, 3000 కలిసిపోతున్నాయి. స్నేహితుడు కేసీఆర్ గారు మా థిక్కెస్ట్ ఫ్రెండ్, నేను బొజ్జల ఆయన ఒకటేసారి మంత్రులమి, ఒకే మంచం ఒకే కంచం. ఆయన రోజా గారి ఇంటికి వచ్చి ఆ మాట చెప్పి, నువ్వేమో ఆడ ఒక్క బొట్టు ఒక్క బొట్టు అని ఆడ వరదల్లో మేము సస్తుంటే, అప్పుడు చెప్పా నేను ఆ వరదలు వచ్చినప్పుడు మొన్న లాస్ట్ ఇయర్ గోదావరికి, అయ్యా బీఆర్ఎస్ వాళ్ళు బిందులన్నా అడ్డం పెట్టండి, కాంగ్రెస్ వాళ్ళు చెంబులన్నా అడ్డం పెట్టండి అని చెప్పా. మీరు కట్టారు అక్కడ తెలంగాణలో కొన్ని అనుమతులు లేకుండా కట్టారు, ఇక్కడ మేము అనుమతి తీసుకుంటాం. బట్ 2000 3000 టీఎంసీలు పోయేది 200 టీఎంసీ 100 టీఎంసీలో సంవత్సరానికి వాడుకుంటే ఎవరికి నష్టం అంట. దేశంలో మనందరం ఇండియన్స్, భారతీయులమి, అందరం తెలుగోళ్ళమి. ఒకరి మీద ఒకరు ద్వేషం చూపించే మాటలు మాట్లాడకూడదు. ఒక సెంటిమెంట్ తో ఆంధ్ర వాళ్ళు ఏదో దోచుకుంటున్నారని మాట్లాడితే ప్రజలు లెసన్ టీచ్ చేశారు, వాస్తవం కాదని. 2000 3000 టీఎంసీలు గోదావరి నీళ్లు average minimum 2000 TMC per annum సంవత్సరానికి సముద్రంలో కలిసిపోతుంది, 3000 కలిసిపోతున్నాయి. స్నేహితుడు కేసీఆర్ గారు మా థిక్కెస్ట్ ఫ్రెండ్, నేను బొజ్జల ఆయన ఒకటేసారి మంత్రులమి, ఒకే మంచం ఒకే కంచం. ఆయన రోజా గారి ఇంటికి వచ్చి ఆ మాట చెప్పి, నువ్వేమో ఆడ ఒక్క బొట్టు ఒక్క బొట్టు అని ఆడ వరదల్లో మేము సస్తుంటే, అప్పుడు చెప్పా నేను ఆ వరదలు వచ్చినప్పుడు మొన్న లాస్ట్ ఇయర్ గోదావరికి, అయ్యా బీఆర్ఎస్ వాళ్ళు బిందులన్నా అడ్డం పెట్టండి, కాంగ్రెస్ వాళ్ళు చెంబులన్నా అడ్డం పెట్టండి అని చెప్పా. మీరు కట్టారు అక్కడ తెలంగాణలో కొన్ని అనుమతులు లేకుండా కట్టారు, ఇక్కడ మేము అనుమతి తీసుకుంటాం. బట్ 2000 3000 టీఎంసీలు పోయేది 200 టీఎంసీ 100 టీఎంసీలో సంవత్సరానికి వాడుకుంటే ఎవరికి నష్టం అంట. దేశంలో మనందరం ఇండియన్స్, భారతీయులమి, అందరం తెలుగోళ్ళమి. ఒకరి మీద